ప్రపంచంలో టెక్నాలజీని కంట్రోల్ చేస్తే పవర్ని కంట్రోల్ చేసినట్టే. కానీ ఇప్పుడు ఇండియాలో సీన్ మారింది. మనం కేవలం కొనుక్కునేవాళ్లుగా కాదు, సొంతంగా తయారు చేసేవాళ్లుగా, అంటే ఒక బిల్డర్గా ఎదుగుతున్నాం. ఇదేదో కేవలం ఒక స్లోగన్ కాదు, ఇదొక సైలెంట్ స్ట్రాటజిక్ షిఫ్ట్. పదండి, దీన్ని డీకోడ్ చేద్దాం. అయితే ఈ మార్పు ఎందుకంత ముఖ్యం? ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా టెక్నాలజీ కోసం మనం వేరే దేశాల మీద ఆధారపడ్డాం. కాని ఇప్పుడు మన టెక్ పవర్ని మనమే నిర్మించుకుంటున్నాం. ఈ ప్రయాణం వెనుక ఉన్న అసలు కథేంటో ఈరోజు చూద్దాం. ముందుగా మనం కాంటెక్స్ట్ అర్థం చేసుకోవాలి. కొన్ని దశాబ్దాలుగా అడ్వాన్స్ టెక్నాలజీ, అంటే powerful chips, defence tech, A I platforms, ఇవన్నీ కొన్ని పాశ్చాత్య దేశాల కంట్రోల్లోనే ఉండేవి. వాళ్ళు ఎవరికి అమ్మాలనుకుంటే వాళ్లకే అమ్మేవాళ్ళు. బేసిక్గా వాళ్ళు టెక్నాలజీ అనే ట్యాప్ తెరిస్తేనే మనకి నీళ్లొచ్చినట్టు, లేకపోతే లేదు. దీన్నే టెక్నాలజీ డినయర్ అంటారు. దీన్ని ఒక సింపుల్ అనాలజీతో అర్థం చేసుకుందాం. సొంత ఇల్లు వర్సెస్ అద్దె ఇల్లు. తేడా ఏంటి? సొంత ఇంట్లో మనకు పూర్తి కంట్రోల్, సెక్యూరిటీ ఉంటాయి. కానీ అద్దె ఇంట్లో మనం ఎప్పుడూ ఓనర్ దయాదాక్షిణ్యాల మీదే ఆధారపడాలి. ఇన్నాళ్లు టెక్నాలజీ విషయంలో ఇండియా పరిస్థితి కూడా అచ్చం ఇలాగే ఉండేది. ఎవరైనా టెక్నాలజీ ఇవ్వడానికి నో అంటే మన భద్రత, మన ప్రగతి రెండూ రిస్క్లో పడతాయి. ఈ అద్దె ఇంటి పరిస్థితిని మార్చడానికే ఇండియా ఇప్పుడు ఈ భారీ అడుగు వేస్తోంది. సో ఈ ఆధారపడటాన్ని బ్రేక్ చేయటానికి ఇండియా ఒక పవర్ఫుల్ డ్యూయల్ స్ట్రాటజీతో ముందుకొస్తోంది. ఒకటి కాదు, ఏకంగా రెండు కీలక రంగాలను ఒకేసారి టార్గెట్ చేస్తోంది. ఈ ప్లాన్లో రెండు పిల్లర్స్ ఉన్నాయి. మొదటిది హార్డ్వేర్ బ్యాక్బోన్, అంటే సెమీకండక్టర్ చిప్స్, ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ లాంటి భౌతిక పునాదిని ఇండియాలోనే నిర్మించడం. ఇక రెండవది సాఫ్ట్వేర్ బ్రెయిన్, అంటే మన సొంత ఏఐ మోడల్స్ని మన స్థానిక అవసరాలకు తగ్గట్టు ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ని అభివృద్ధి చేయడం. ఈ హార్డ్వేర్ బాడీ, సాఫ్ట్వేర్ బ్రెయిన్ కలిస్తేనే మనకు నిజమైన టెక్నాలజీ స్వాతంత్రం వస్తుంది. ముందుగా ఈ సాఫ్ట్వేర్ బ్రెయిన్ గురించి మాట్లాడుకుందాం. అందరూ చాట్జీపీటీ లాంటి ఫారిన్ ఏఐ ప్లాట్ఫామ్స్ వాడుతుంటే ఇండియా ఎందుకు కష్టపడి పన్నెండు స్వంత ఏఐ మోడల్స్ని నిర్మిస్తోంది? సమాధానం చాలా సింపుల్. ఏఐ అనేది కేవలం ఒక టూల్ కాదు, అది ఒక శక్తి. ఆ శక్తి మన కంట్రోల్లో ఉండాలి. మనం సొంత ఏఐని ఎందుకు నిర్మించుకోవాలి? దీనికి నాలుగు కీలక కారణాలు ఉన్నాయి. ఒకటి, డేటా సావరెనిటీ. మన పౌరుల డేటా మన దేశంలోనే సురక్షితంగా ఉంటుంది. రెండు, కాస్ట్ సావరెనిటీ. విదేశీ కంపెనీలకు లైసెన్స్ ఫీజులు కట్టడం తగ్గుతుంది. దీనివల్ల బిలియన్ల కొద్దీ డబ్బు ఆదా అవుతుంది. మూడు, లాంగ్వేజ్ సావరెనిటీ. ఏఐకి తెలుగు, తమిళం, బెంగాలీ లాంటి మన స్థానిక భాషలు అర్థం కావాలి కదా. ఇక నాలుగోది స్ట్రాటజిక్ అటానమీ. డిఫెన్స్ లాంటి కీలక రంగాల్లో నిర్ణయాలు మనమే తీసుకోవాలి, వేరేవాళ్లు కాదు.
ఇదేదో థియరీ కాదు, ఇవి నిజ జీవితంలో ఉపయోగపడేవి. ఒక్కసారి ఊహించుకోండి, మన రైతుకు తెలుగులోనే పంట సలహాలిచ్చే ఏఐ, మన స్థానిక ఆరోగ్య డేటాను విశ్లేషించి వ్యాధులు ప్రబలకముందే అంచనా వేసే ఏఐ, ప్రభుత్వ సేవలను వేగంగా, అవినీతి లేకుండా అందించే ఏఐ. ఇవన్నీ మన సొంత ఏఐ మోడల్స్తోనే సాధ్యం. ఓకే, సాఫ్ట్వేర్ బ్రెయిన్ గురించి చూసాం. కానీ ఈ బ్రెయిన్ పని చేయాలంటే ఒక శక్తివంతమైన హార్డ్వేర్ బ్యాక్బోన్ కావాలి కదా? అందులో అత్యంత కీలకమైన భాగం సెమీకండక్టర్స్. ఈ విషయంలో ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ అంటే ఈసీఎంఎస్ కోసం బడ్జెట్ను దాదాపు రెట్టింపు చేసి ఏకంగా నలభై వేల కోట్ల రూపాయలకు పెంచారు. ఇదేదో చిన్న మొత్తం కాదు, ఇది ఒక మ్యాసివ్ స్టేట్మెంట్ ఆఫ్ ఇంటెంట్. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. మనం కారు ఇంజిన్ తయారు చేస్తే సరిపోదు కదా, దానికి టైర్లు, చాసీ, స్టీరింగ్ అన్నీ కావాలి. అలాగే ఒక చిప్ పనిచేయాలంటే దానికి ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డ్స్, పీసీబీస్, సెన్సార్లు, పవర్ కాంపోనెంట్స్ లాంటి సపోర్ట్ సిస్టమ్ అంతా కావాలి. ఈ ఈసీఎంఎస్ స్కీమ్ ఆ మొత్తం ఎకోసిస్టమ్ని ఇండియాలో నిర్మించడానికి సహాయపడుతుంది. రైట్, మనకు సాఫ్ట్వేర్ బ్రెయిన్ ఉంది, హార్డ్వేర్ బాడీ ఉంది. కానీ ఇవన్నీ నడవాలంటే ఫ్యూల్ కావాలి కదా. ఏఐకి ఆ ఫ్యూల్ ఏంటంటే భారీ కంప్యూటింగ్ పవర్. దానికోసమే ప్రభుత్వం ఒక మాస్టర్ మూవ్ ప్లాన్ చేసింది. ఇది ఇండియా యొక్క లాంగ్ టర్మ్ విజన్ని చూపిస్తుంది. ఏఐ మోడల్స్ ట్రైన్ అవ్వాలంటే భారీ డేటా సెంటర్లు, వేల కొద్ది జీపీయూలు కావాలి. జీపీయూ అంటే హై పవర్ గ్రాఫిక్స్ కార్డ్స్ అనుకోవచ్చు. సో ఈ కంప్యూటింగ్ పవర్ని ఆకర్షించడానికి క్లౌడ్ డేటా సెంటర్లు పెట్టే కంపెనీలకు ప్రభుత్వం పన్నురహిత హోదా ఇచ్చింది. ఒకటి రెండు సంవత్సరాలు కాదు, ఏకంగా రెండు వేల నలభై ఏడు వరకు. ఇది షార్ట్ టర్మ్ బడ్జెటరీ కాదు, ఇది రాబోయే ఇరవై ఏళ్లలో ఇండియాను ఒక గ్లోబల్ కంప్యూటింగ్ పవర్ హౌస్గా మార్చే ప్లాన్. ఇప్పుడు ఒక అద్భుతమైన స్ఫూర్తినిచ్చే కథ విందాం. ఒక టెక్నాలజీని మనకు ఇవ్వనన్నప్పుడు ఇండియా దాన్ని ఎలా ఒక అవకాశంగా మార్చుకుందో ఈ కథ చెబుతుంది. ముందుగా ఈ గ్యాన్ చిప్స్ ఏంటో సింపుల్గా చెప్తాను. ఇవి మామూలు సిలికన్ చిప్స్ కంటే చాలా పవర్ఫుల్. వీటిని సూపర్ చిప్స్ అనుకోవచ్చు. మూడు వందల రెట్లు వేగంగా పనిచేస్తాయి, అధిక ఉష్ణోగ్రతలను తట్టుకోగలవు, ఇంకా చాలా ఎఫిషియెంట్. హై పర్ఫార్మెన్స్ అప్లికేషన్స్కి ఇవి నిజంగా game changers. Rafale fighter jets deal అప్పుడు మనం ఫ్రాన్స్ని ఈ గ్యాన్ టెక్నాలజీ ఇవ్వమని అడిగాం. కానీ వాళ్ళు క్లియర్గా చెప్పేశారు, కాంపోనెంట్స్ ఇస్తాం, కానీ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అంటే ఆ టెక్నాలజీని ఎలా తయారు చేయాలో చెప్పడం, అది మాత్రం చేయమని. ఒక రకంగా మన ముఖం మీదే తలుపులు మూసేశారు. అప్పుడు ఇండియా ఏం చేసింది?
మన DRDO శాస్త్రవేత్తలు, మీనా మిశ్రా లాంటి వాళ్ళు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. ఇక్క చూడండి ఏం జరిగిందో. వాళ్ళు ఆ పూర్తి టెక్నాలజీని ఇక్కడే ఇండియాలోనే విజయవంతంగా అభివృద్ధి చేశారు. ఇది మన శాస్త్రీయ సామర్థ్యానికి ఒక పెద్ద నిదర్శనం. ఒకప్పుడు మనకి ఎవరైతే నో చెప్పారో, ఇప్పుడు ఆ టెక్నాలజీని మనమే మాస్టర్ చేశాం. ఓకే, ఇదంతా విన్నాక ఇలా అనిపించొచ్చు, ఇండియా ప్రపంచం నుంచి ఒంటరిగా మిగిలిపోతోందా? కానీ ఆత్మనిర్భర్ భారత్ అంటే ఐసోలేషన్ కాదు. ఆత్మనిర్భర్ భారత్ అసలు అర్థం ఇదే. ఇది ప్రపంచం నుంచి మనల్ని మనం కట్ చేసుకోవడం కాదు. ఇది చర్చల స్వరూపాన్నే మార్చడం. మనం అడుక్కోవడం కాదు, సమానంగా టేబుల్ మీద కూర్చుని చర్చలు జరపడం. ఇది ఆధారపడటం నుండి మన సొంత నిబంధనల మీద భాగస్వామ్యానికి మారడం. సరే, ఈ పెద్ద పెద్ద పాలసీలు, టెక్నాలజీ గురించంతా బాగానే ఉంది. కానీ దీని ప్రభావం ఒక సామాన్యుడిపై ఎలా ఉంటుంది? మనకు దీనివల్ల లాభమేంటి? ఈ టెక్నాలజీ స్వావలంబన మన రోజువారీ జీవితాన్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. హైటెక్ ఉద్యోగాలు సృష్టించబడతాయి. ఫోన్లు, ల్యాప్టాప్లు లాంటి ఎలక్ట్రానిక్స్ ధరలు తగ్గుతాయి. ఎలక్ట్రిక్ వాహనాల ఛార్జింగ్ ఇంకా వేగవంతమవుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా మన జాతీయ భద్రత బలపడుతుంది. మన ఆర్థిక వ్యవస్థ మరింత స్థిరంగా మారుతుంది. అందుకే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, భారతదేశం యొక్క నిజమైన శక్తి పెద్ద పెద్ద నినాదాలలో లేదు. అది ఇటుక ఇటుక పేర్చి నిశ్శబ్దంగా రోజురోజుకీ నిర్మిస్తున్న వ్యవస్థలలో ఉంది. ఈ విశ్లేషణ విలువైనదిగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. భారతదేశ భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్లతో దీన్ని షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి లోతైన, సులభమైన విశ్లేషణల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనం తదుపరి ఏ అంశాన్ని డీకోడ్ చెయ్యాలో కింద కామెంట్స్లో చెప్పండి. మీ అభిప్రాయం మాకు చాలా ముఖ్యం. చూసినందుకు ధన్యవాదాలు.